అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి మరణం స్వర్గీయ సింగి గారి మరణం. సింగి గారి భార్య లూర్దు మేరీ గారు ప్రజల ముందుకొచ్చి ఆమె వారి భర్త మరణం పట్ల వారు వ్యక్తం చేసినటువంటి అనేకమైనటువంటి విషయాలు చూస్తూ ఉంటే రాజకీయాల కోసం ఈ కూటమి ప్రభుత్వం ఇంతగా దిగజారాలా అని అనిపిస్తూ ఉంది. వారు ఏం మాట్లాడారు అనేటువంటిది వీడియో చూసిన తర్వాత మరలా మనం మాట్లాడుకుందాం.
చెప్పారు. మరి ఆ అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమోనని. అది జగనన్న గారంటే మాకు చాలా అభిమానం. లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. మరి ఒక్కరో దెబ్బకే చనిపోయాడు, ఏదో అంబులెన్స్లో జరిగిందని మాకు అనుమానం.
ఆమె ప్రజల ముందుకు వచ్చి యాక్సిడెంట్ అయిన తర్వాత ఏదో చిన్న చిత దెబ్బలు తప్ప నా భర్త బాగానే ఉన్నాడు, బాగానే మాట్లాడాడు, నా పేరు చెప్పాడు, మా మామయ్య గారి పేరు చెప్పాడు, మా ఊరి పేరు చెప్పాడు, అవన్నీ అన్నీ కూడా బాగానే చెప్పాడు, నాతో ఫోన్లో కూడా మాట్లాడాడు, నా భర్త బాగానే ఉన్నాడు, కానీ అంబులెన్స్లోకి ఎక్కించిన తర్వాత ఏదో కుట్ర జరిగింది, ఈ ప్రభుత్వం ఏదో నా భర్త పట్ల కుట్ర చేశారు అనేటువంటిది ఆమె చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి సందర్భం. యాక్సిడెంట్ జరిగినప్పుడు మా కార్యకర్తలు, మా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు సింగి గారిని ఆటోలో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది కుట్రదారులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కుట్రదారులు హాస్పిటల్లోకి ఆటోలో తీసుకెళ్ళనీయకుండా అంబులెన్స్కి ఫోన్ చేసి 50 నిమిషాల తర్వాత అంబులెన్స్లో తీసుకొని వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత చనిపోయాడని చెప్పి డాక్టర్లు నిర్ధారించడం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణం చేసినటువంటి వాహనం ఫార్చునర్ బుల్లెట్ ప్రూఫ్ వాహనం, అది 4x4 సామర్థ్యం కలిగినటువంటి వాహనం. అది ఆ వాహనం కింద ఏ వ్యక్తి అయినా పడితే రొటేట్ అయ్యేటువంటి సందర్భం లేదు. ఆ వ్యక్తి అట్లా ఈడ్చుకొని వెళ్ళేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఆ వ్యక్తి రొటేట్ అవుతాడు, చాలా ప్రమాదం జరుగుతుంది. నిజంగా ఆ వీడియో వీళ్ళు ఏదైతే చూపిస్తా ఉన్నారో ఏఐ టెక్నాలజీతో ఫేక్ వీడియోలు సృష్టించి కొన్ని సెకండ్స్ మాత్రమే ఫేక్ వీడియోలు సృష్టించి వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రాలు కుతంత్రాలు ఇవన్నీ చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉన్నాయి. కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఫుల్ వీడియో ఉండాలి కదా, ఆ వాహనం కింద నుంచి ఆ వ్యక్తిని బయటికి తీసేటువంటి ఆ వీడియో ఉండాలి కదా. వీళ్ళు ఇట్లాగా ఫేక్ వీడియోలు సృష్టిస్తున్నారని రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఇక్కడ చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉన్న విషయం ఏంటంటే, అసలు రాజకీయాల కోసం ఇంతగా దిగజారాలా? ఒక దళిత కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని అనేకమైనటువంటి విధాలుగా ప్రలోభాలకు గురి చేసి మీకు స్థలాలు ఇస్తాము, ఉద్యోగాలు ఇస్తాము, డబ్బులు ఇస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు వాహనం కొట్టి అతను చనిపోయాడని చెప్పండి, కొంతమంది తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు నా ఇంటికి పంపించడం, కొంతమంది ఆఫీసర్స్ నా ఇంటికి పంపించడం, వాళ్ళు ఏదో విధంగా ప్రలోభాలకు గురి చేయటం, భయపెట్టడం, ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా చూపించేటువంటి ప్రయత్నం, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లోనికి వెళ్లకుండా ఆపేటువంటి ప్రయత్నం. సాక్షాత్తు ఆ రోజు ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ సింగయ్య గారు ఏ విధంగా మృతి చెందారు, ఏ నెంబర్ వాహనంతో సింగయ్య గారికి యాక్సిడెంట్ అయితే చనిపోయాడని నెంబర్తో, వెహికల్ నెంబర్తో సహా ఆ రోజు చెప్పటం మనందరం చూసాము.
మనం ఏటుకూరు రోడ్డు దగ్గర, అంటే మన ఆంజనేయ బొమ్మ ఉంటాయి, అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటనలు జరిగింది. దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య అనే వ్యక్తి, లింగలాయపాలెం విలేజ్ నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అక్కడ జరిగినది ఏంటంటే AP 26 CE 0001 అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్. దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది. దాని తర్వాత
వీళ్ళు ఇంతగా ఎందుకు చేస్తా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లోనికి వెళ్లకుండా ఆపేదానికోసం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోనికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఒక ధైర్యం అవుతాడని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఒక భరోసా అవుతాడని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటువంటి ప్రజలు ఎక్కువైపోతా ఉన్నారని చెప్పి, వీళ్ళు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాల మీద నిలదీసేటువంటి ప్రజలను మనం ఆపలేమని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళు చేస్తున్న కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి ఇక్కడ ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని జనాన్ని వేరు చేయటం అనేటువంటిది మీ వల్ల కాదు, ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకి విడదీయరానటువంటి ఆప్యాయతలు, అనురాగాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతం అంతా ఒక జన సముద్రంలాగా, ఎన్ని ఆటంకాలు సృష్టించినా జగన్మోహన్ రెడ్డి గారి భద్రత కోసం మాత్రం పోలీసు వాళ్ళని ఈ ప్రభుత్వం ప్రొవైడ్ చేయదు. కానీ ప్రజల్ని రాకుండా అడ్డుకునే దానికోసం వేల మంది పోలీసులను, ప్రజల్ని రాకుండా అడ్డుకునే దానికి వేల మంది పోలీసులను పెట్టినప్పటికీ కూడా అనేక రకాలుగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అభివాదం చేసేదానికోసం, జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి కళ్ళతో చూద్దాం అనేటువంటి నిజంగా అభిమానాన్ని ఎవ్వరూ కూడా అడ్డుకోలేరు. సత్తెనపల్లికి వెళ్తున్నటువంటి సందర్భంలో పోలీసులు ఎన్ని ఆటంకాలు సృష్టించినా అసలు ఆ జన సముద్రాన్ని చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజల్లో ఉన్న ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు ఇవన్నీ చూస్తూ ఉంటే కడుపు నిండిపోయేటువంటి సందర్భం. ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని కుట్రాలు కుతంత్రాలు చేసినా దేవుడు ఒకరోజు అటు ఇటు అన్నీ అన్నీ కూడా చాలా క్లియర్గా బయలుపరుస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడు నిండుగా ఆశీర్వదిస్తాడని చెప్పి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా, జగన్మోహన్ రెడ్డి గారికి భరోసాగా ఉన్నారు అనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది.